అందరికీ నమస్కారం అండి. మనమైతే ఈరోజు విజయవాడ హోల్సేల్ మార్కెట్ కాంప్లెక్స్కి వచ్చామండి. హోల్సేల్ కాంప్లెక్స్కి వచ్చాము విజయవాడ. అయితేనండి నేను చెప్పేది ఏంటంటే, మన అధిక జనాభా పెరగడం వల్ల మనకైతే నిత్యావసర సరుకులు రోజు రోజుకి ధరలు పెరుగుతున్నాయండి. దానికి అనుగుణంగా అయితే మనం నాన్న కిరాణా స్టోర్స్ అని షాప్ పెట్టామండి. ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెటూరులో కూడా మనం నాన్న కిరాణా స్టోర్ షాప్ పెట్టి ప్రజలకి హోల్సేల్ రేటుకే మనం అందిద్దామని అయితే మనం అనుకుంటున్నామండి. నో ట్రావెలింగ్ ఛార్జీలు కూడా మన యూట్యూబ్ ఛానల్ భరించుకొని, షాప్ కూడా మెయింటెనెన్స్ కూడా మన యూట్యూబ్ ఛానల్ భరించుకొని, ప్రతి ఒక్క గ్రామం కూడా సిరి సంపదలతో వర్ధిల్లాలని నేనైతే అనుకుంటున్నానండి. నాకు కొంచెం సపోర్ట్ కావాలండి, సబ్స్క్రైబర్స్ కావాలి. నేను సబ్స్క్రైబర్స్ కోసం ప్రతి పల్లెటూరులో కూడా వెళ్ళి చిన్న చిన్న క్యాంపింగ్ పెడదాం అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ పెరిగారు అనుకోండి, ప్రతి గ్రామంలో కూడా నేను నాన్న కిరాణా స్టోర్ షాప్ పెట్టి హోల్సేల్ మార్కెట్ హోల్సేల్ మార్కెట్లో ఎంత రేటుకి అయితే ఉందో అదే రేటుకి ప్రజలకు అందిద్దామని అనుకుంటున్నానండి. చాలా చాలా తగ్గుతుందండి రేటు. మనం బయట కిరాణా స్టోర్ల కన్నా ఎక్కడైతే మనకు చాలా రేట్ తగ్గుతుందండి. నేను ప్రతి ఒక్కటి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తా ఉంటాను. నాకు కొంచెం సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.